మా శాసనసభ్యులు వారు పూర్తిగా వివరించారు. అసలు ఇప్పుడు వినుకొండలో ఏం జరిగింది, ఇది వాస్తవ పరిస్థితుల్లోకి రావాలా? ఈ రోజున 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వచ్చి అసత్యాలు మాట్లాడుతుంటే ఎంత దుర్మార్గం అండి. ఇక్కడ చనిపోయింది ఎవరు, చంపింది ఎవరు? ఒక ఇద్దరు రౌడీ షీటర్లు నిన్నటిదాకా ఇద్దరు కలిసి ఒక పెద్ద రౌడీ షీటర్ పిఎస్ ఖాన్ దగ్గర పనిచేశారు. వీళ్ళు ముగ్గురు కలిసి కూడా బ్రహ్మనాయుడు గారి దగ్గర పనిచేశారు. వాటాలలో తేడా వచ్చి బ్రహ్మనాయుడు ఇంట్లో కొట్టుకొని బ్రహ్మనాయుడు ఇంట్లో అద్దాలన్నీ పగలగొట్టారు. ఇదే బ్రహ్మనాయుడు వీళ్ళ మీద కేసులు పెట్టించాడు. జరిగిన వాస్తవాన్ని మభ్యపరిచి ఈరోజు తెలుగుదేశం ఆయన ఏదో చంపాడు. అసలు ఎవరు తెలుగుదేశం ఇక్కడ? ఇవన్నీ సాక్ష్యాలు కాదా? ఇంత నగ్న సత్యాన్ని మసిపూసి మారేడుగా చేసే విధంగా ఈ విధంగా వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గం. ముఖ్యంగా గత 5 ఏళ్లలో ఈ బొల్లా బ్రహ్మనాయుడు గారి నేతృత్వంలో వినుకొండ నియోజకవర్గం, ముఖ్యంగా వినుకొండ పట్టణంలో అనేక గొడవలు, అనేక రకాలైనటువంటి గంజాయి బ్యాచ్ని ప్రోత్సహించడం. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే 6 కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి ఆ పిఎస్ ఖాన్ అనే అతను ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు వెనకుండి కనపడతా ఉన్నాడు. మీరా ఈ రౌడీ షీట్ల గురించి, హత్యల గురించి మాట్లాడేది? అసలు ముందు మీ పక్కన ఎవరు ఉన్నారు, గత 5 ఏళ్లలో జరిగింది ఏంటి, ఇన్ని వాస్తవాలన్నీ ప్రజలకు తెలుసు. ఈ పట్టణంలో ఉన్నటువంటి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి మనస్తత్వం ఏంటో, గతంలో మేం చేసినప్పుడు జరిగినటువంటి లా అండ్ ఆర్డర్ ఏంటో, పోనీ గత 5 ఏళ్లలో ఈ టౌన్లో ఎన్ని సంఘటనలు అంటే రైతులు తలకాయల దగ్గరుండి పగలగొట్టించిన సంస్కృతి ఈ బ్రహ్మనాయుడిది. ఆ రోజున వీళ్ళు మొత్తం అక్కడే ఉన్నారు, ఈ పిఎస్ ఖాన్తో సహా. ఈరోజు ఏదైతే అతుడయ్యారో అతనితో సహా అందరూ అక్కడే ఉన్నారు. బ్రాందీ షాపుల్లో పనిచేస్తూ వాటాలు కుదరక, లేకపోతే గంజాయి దగ్గర స్మగ్లింగ్ చేస్తూ వాటాలు కుదరక తగాదాలు పెట్టుకొని విడిపోయి ఒకరు మోటార్ సైకిళ్ళు ఒకరు తగలబెట్టుకొని, ఇందాక మాజీ ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు, ఎవరు ఆయన మోటార్ సైకిల్ కాదండి, వీళ్ళ ఇంటి మీదకి వెళ్ళి కూడా జిలానీ వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి మోటార్ సైకిల్ తగలబెట్టి జిలానీ అన్నని, జిలానీ తల్లిని, అన్న కూతురు మొత్తాన్ని కూడా కొట్టారు. దానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ సరైన న్యాయం జరగలేదని వాళ్ళు ప్రైవేట్ కేసు వేశారు. ఇది వాస్తవం కాదా? వాస్తవాన్ని మభ్యపరిచి ఈ రోజున మంచి పాలన జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి మీదనో, ఇక్కడ ఉన్నటువంటి జీవి ఆంజనేయులు గారి మీదనో, లేకపోతే పవన్ కళ్యాణ్ మీదనో ఈ విధంగా బురద చల్లటం అనేది స్థాయికి తగ్గ పని కాదు. మేమైతే ఒకటే మనవి చేస్తున్నాం, 24 గంటలు కాదండి, 24 నిమిషాల్లోనే అతుడిని పోలీసులు పట్టుకున్నారు. స్పాట్లోనే పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అందరు చూశారు కదా.
ఇప్పుడు ఆడ విజువల్స్ చూసాం. నిన్న అంత కొండ పండుగ జరుగుతుంటే కనీసం ఇటు వచ్చిన దాఖలాలు ఈ కార్యకర్తలను గాలికి వదిలేశాడు. ఇప్పుడు ఎవరో ఇద్దరు రౌడీ షీటర్లు కొట్టుకుని జరిగితే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ తెలుగుదేశం మీనో, జీవి ఆంజనేయులు గారి మీనో, ప్రభుత్వం మీద అప్రతిష్ట పాలు చేసేదానికి కుట్ర పన్నుతున్నటువంటి బ్రహ్మనాయుడు. అసలు వీటన్నిటికీ కారణం బొల్లా బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు చేసినటువంటి కబ్జాలు, బ్రహ్మనాయుడు పోషించినటువంటి రౌడీ షీటర్లని త్వరలోనే మంచి విచారణ కమిటీ వేసి ఎమ్మెల్యే గారు తప్పనిసరిగా వాటన్నిటిని వెలుగులో తీసుకొస్తాం. గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి పాలనలో జరిగినటువంటి అవకతవకలన్నీ బయటికి తీసుకొస్తాం. రౌడీ షీటర్లందరినీ కూడా తప్పనిసరిగా శిక్షిస్తాం. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ బయటికి రావాలా. ఈ సందర్భంగా మేము ఒకటే మనవి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో వినుకొండ పట్టణంలో కానీ వినుకొండ నియోజకవర్గంలో ఇంకా రౌడీయిజం అనేది ఉండదు. అది మా పార్టీ, ఏ పార్టీ వాళ్ళు చేసినా, ఏ కులం వాళ్ళు చేసినా తప్పనిసరిగా వెంటనే చర్యలు ఉంటాయి. గతంలో చేసినటువంటి కూడా తిరగదోడి ఈ కబ్జాదారుల్ని, ఈ భూ కబ్జాదారుల్ని, గంజాయి స్మగ్లింగ్ చేసే వాళ్ళని, వీళ్ళందరినీ కూడా అన్ని కేసులు కూడా బయటికి తీసుకొచ్చి లా అండ్ ఆర్డర్ని 100% అమలు పరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు జరిగినటువంటి ఈ దురదృష్టకరమైన సంఘటనలో మరి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రావటం ఏంటి, ఈ ఆరోపణలు ఏంటి, ఇది స్థాయికి తగ్గ పని కాదు. కాబట్టి ప్రజలందరూ వాస్తవాన్ని గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పారదర్శక పాలన చేస్తుంది, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది, సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. మా ఎమ్మెల్యే గారు చెప్పారు, బ్రహ్మాండంగా రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది, అక్కడ బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం, ఎక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదే. ఇది కేవలం వ్యక్తిగత తగాదా. ఈ తగాదకు మూలం బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు పెట్టినటువంటి చిచ్చు ఈ రోజుని ఈ రెండు కుటుంబాలను బలిగొన్నది. ఈ వాస్తవాన్ని ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.